కింద చెప్పిన శ్లోకాలు చదవండి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. జయ దేవీ నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగీ మంగళే సర్వమంగళే.
కొంచెం ఇట్లా దీపం మెల్లగా మెల్లగా
శ్రీ దుర్గాదేవ్యై నమః.
అది కూడా
యథాస్థానం ఉద్వాసయామి.
ఈ పీట పట్టుకో.
పునరాగమనాయ చ పునరాగమనాయ చ.
మాతను కొలిచి జయ హారతులివ్వరే.
భక్తిభావంతో నవరాత్రుల పూజలు పూర్తి అయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పాము. పదకొండు రోజులు పూర్తి అయిపోయింది. పదకొండవ రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పి, కైలాసానికి వెళ్ళిరా అమ్మ, తిరిగి మళ్ళీ సంవత్సరము మా ఇంటికి వచ్చి ఇదే విధంగా నాతోటి పూజలు అందుకోమని చెప్పి అమ్మవారికి ఎంతో కృతజ్ఞతనైతే తెలుపుకున్నాను.